జరిమానా పడుతుంది తప్పకుండా ఇది లాస్ట్ వార్నింగ్ కూడా వన్ టౌన్ ఒకటే కాదు కూడా మండలంలో ఎక్కడ మీరు వచ్చి మీ మీద కంప్లైంట్ వస్తే ప్రతి ఒక్కరికే కేసు అవుతుంది ఒక కేసు మీ అందరి మీద తెలుసా అందరిమే కేసైంది లాస్ట్ అవకాశం ఇస్తున్నా బతుకడానికి మీకు ఏవైతే ఉన్నాయో అవకాశాలు ఉపయోగించుకోండి మీ అమ్మాయి కానిస్టేబుల్ గా ఉపయోగించుకోండి మీకు ఇంకేమైనా అవకాశాలు ఉంటే అవకాశాలు తీసుకోండి అని ఒకరు ఇంటికి పోయి వాళ్ళ హస్తులను భంగం పడకుండా మీరు డబ్బులు వసూలు చేసేది కరెక్ట్ కాదు ఎక్స్ట్రా సెలెంటర్ దాన్ని స్ట్రీట్ ఓపెన్ చేస్తాను మీకు చెప్పనుంచి మీరు ఏ గవర్ ఫ్యూచర్ లో ఏ గవర్నమెంట్ జాబ్ కూడా పనికిరావు మీ అమ్మాయి అదే ఇబ్బంది పడుతుంది రేపు అనవసరంగా ఇబ్బంది పడవద్దు చట్టాన్ని మీ చేతిలో తీసుకోవద్దు పోలీసు వాళ్ళు ఏం చేయాలి ఇంకా మంది చూస్తా అంటే నాకు కూడా గ్యాంగ్ ఉంది ఇంకా మా పోలీస్ పవర్ ఉంది కదా ఎన్నే పెడతా కొట్టాలంటే మాకు కూడా ఏం లాఠే తీసుకొని కొట్టవచ్చు ఫ్రెండ్ పోలీసీ ఎవరికి కానీ మంచి ఉన్న వాళ్ళకి మాత్రమే ఫ్రెండ్ పోలీసీ చట్టాన్ని ఎవరు చేతిలో తీసుకున్నా కొట్టే పవర్ ఉంది మినిమం ఫోర్స్ యూజ్ కోర్టులే చెప్తున్నాయి మొత్తం అర్థమైనా కొట్టడం మాకు పెద్ద సమస్య కాదు మీరు లేపితే మేము కూడా లేపుతాం మేము కూడా అన్ని పూనచ్చాం ఇక ముందు అన్ని కూనచ్చటలు ఉన్నాయి కూడా ఇవన్నీ తమాసాలు లేదు నెక్స్ట్ టైం చెత్తం అంటే చట్టానికి అనుగుణంగా ఉన్నారు అందరికీ చెత్తం